హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము వచ్చేసి చాలా చాలా బాగున్నాము. ప్లీజ్ నా వీడియో నచ్చితే కనుక please like and share and subscribe my channel. ఇది వచ్చేసి ఊర్లో మాకు సమ్మర్ డేస్ అయిపోయినాయండి, అయిపోయినాయి, రిటర్న్ అవుతున్నాము. వచ్చేసి ములక్కడ పప్పుచారు చేస్తుంది మా అమ్మ. అందుకని చెప్పేసి మా మరిది గారు తీసుకొచ్చారు ములక్కడలు, అవన్నీ క్లీన్ చేస్తున్నాము. మా పాప చిన్న క్లిప్ తీసింది, అందుకని చెప్పేసి యాడ్ చేశాను. ములకడ పప్పుచారు చాలా బాగుంటుంది తెలంగాణ స్టైల్లో. అది మిస్ అయిపోయింది, వీడియో తీయలేదు. జస్ట్ ఇది క్లీన్ చేసేటప్పుడు చిన్న వీడియో తీసింది మా పాప, అలా అప్లోడ్ చేశాను. చూడండి, అన్నీ అప్పటికప్పుడు ఫ్రెష్గా దొరుకుతాయండి ఊర్లో, అప్పటికప్పుడు కోసుకొస్తారు. మా మరిది గారు అలా కోసుకొచ్చారు. సో అందుకని చెప్పేసి పాప వీడియో తీసిందని క్లిప్ యాడ్ చేశాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, అప్పటికప్పుడు తీసుకొచ్చి అప్పటికప్పుడు వండుకుంటారు విలేజ్లో అయితే. ఎలా క్లీన్ చేస్తున్నావు ఏంటి అని చెప్పేసి మా పాప వీడియో తీసింది. అదండి. ఇక్కడ చూడండి, మా బాబు కూడా ట్రై చేస్తున్నాడు తీయడానికి. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము బయలుదేరుతున్నాం కదా అని చెప్పేసి మా అమ్మ గజ్జికాయలు చేసింది, ఆ చిన్న క్లిప్ తీసాను. అంతే కదా, అమ్మోళ్ళ ఇంటి నుంచి వస్తుంటే ఏదో ఒకటి చేసుకొని వస్తూ ఉంటారు, అలా మేము కూడా. అది వచ్చేసి పల్లీలు పంచదార కలిపి చేస్తారు మా సైడు, అలా చేశారు గజ్జికాయలు. మొత్తం తీయలేదండి, చిన్న చిన్న క్లిప్స్ తీసాను. హడావిడిగా ఉంటుంది కదా, నెక్స్ట్ డేనే బయలుదేరాలి అని చెప్పేసి ఏవో కొన్ని చేసుకున్నాం, మరీ ఎక్కువ కాదు. తినడానికి మట్టుకు ట్రైన్లో తింటారు పిల్లలు, ఏవో ఒక స్నాక్స్ ఉండాలి కదా అని చెప్పేసి చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి చూడండి, నేను ములక్కడ పప్పుచారు విత్ ఆమ్లెట్ వేసుకొని తింటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మా చెల్లి వేసింది, చాలా బాగా టేస్టీగా ఉంది ఆ రోజు పప్పుచారు. ఎంత టేస్ట్ని ఆస్వాదిస్తూ తిన్నాను నేను. ఇంటి పక్కలో మా అక్క వాళ్ళది మేకలు వస్తే మేకతో ఒక చిన్న వీడియో తీసుకున్నాను. మేము వెళ్ళిన రోజే పుట్టిందండి అది. చూడండి, 10 డేస్కి ఎంత బాగా పెద్దదానిలా అయిపోయిందని చెప్పేసి చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను. మళ్ళీ మళ్ళీ వచ్చేసి పక్కన కూర్చుంటుంది, అందుకని చెప్పేసి తీసుకుని నేను మా పాప అలా వీడియో క్లిప్ తీసుకున్నాము. చూడండి, మా పాపకు చాలా ఇష్టం అలాంటివి అంటే. ఇది వచ్చేసి అలా చిన్న వీడియో తీసుకుని, ఇది వచ్చేసి నెక్స్ట్ డే సండే కదా, సండే మార్నింగ్ వచ్చేసి జొన్న రొట్టె విత్ నాటుకోడి పులుసు కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది జొన్న రొట్టె విత్ నాటుకోడి పులుసు.
బయలుదేరే ముందు అలా తినేసి వచ్చాము. ఇక్కడ వచ్చేసి ఇంకా బయలుదేరే సమయం వచ్చేసింది. వచ్చేటప్పుడు ప్రతి అమ్మాయి చేయాల్సింది అదే కదా, గడపకు అలా బొట్లు పెట్టేసి దండం పెట్టుకొని చల్లగా కాపాడు తల్లి నా పుట్టిల్లు అని చెప్పేసి దండం పెట్టుకొని వస్తాము. ప్రతిసారి అంతేనండి. అలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అందరు చుట్టుపక్కల వాళ్ళకి చెప్పేసి బయలుదేరుతున్నాము. ఈవిడ వచ్చేసి మా పిన్ని గారు, ఇక్కడ మా అమ్మ అందరు నిల్చున్నారు కదా. మా పిల్లలు ఇద్దరు చాలా రోజులు అయిందని చెప్పేసి పరుగులు పెడుతున్నారు, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతామా ఇంటికి అని చెప్పేసి. పల్లెటూరు కదండి, మనం బయలుదేరుతుంటే ప్రతి ఒక్కరు వచ్చేసి జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పేసి చెప్తారు కదా. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు కారు వచ్చింది, అలా కారులో బయలుదేరాము. పక్కనేనండి మాది, టౌన్కి వెళ్ళాలి అలా అని చెప్పేసి ఇంకో వచ్చి ట్రైన్లో కూర్చున్నామో లేదో వాన స్టార్ట్ అయిపోయింది మాకు. అక్కడ ఇంకా జర్నీ స్టార్ట్ అయిపోయిందండి. బాధ అలా ఉంటుంది కదండి, తల్లిదండ్రులను వదిలేసి దూరం రావాలి అంటే, కానీ తప్పదు, ప్రతి అమ్మాయి అనుభవించాల్సిందే ఆ బాధని. అలా జర్నీ స్టార్ట్ అయిపోయింది మాకు. మధ్యలో వస్తూ చిన్న చిన్న వీడియో తీసాము. అలాగా అలా వాన పడుతూనే ఉందండి దారి పొడవునా మాకంతా వాన అలా పడుతూనే ఉంది. మార్నింగ్ 3:30 అవుతుంది లేచి చూసేవరకు రాజమండ్రి గోదావరి వచ్చింది. అలా చిన్న వీడియో తీసాను, ఎంత కలర్ఫుల్గా ఉందో లైటింగ్ అది చాలా బాగా అనిపిస్తుంది అని చెప్పేసి చిన్న వీడియో క్లిప్ తీశాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. 3:30కి ఎర్లీ మార్నింగ్ చాలా బాగా అనిపించింది నాకు చూస్తుంటే. అంటే నేను చీకట్లో చూడడం ఫస్ట్ టైము, ఎప్పుడూ గమనించలేదు ఆ లైటింగ్. లైటింగ్ కూడా చాలా బాగా పెట్టారు. అలా బయలుదేరి ఇంటికి వచ్చేసామండి. 4 o'clock వరకు ఇంటికి వచ్చేసాము. మాకు ఫుల్ రొంపళ్ళు పట్టేసి గొంతు నొప్పి వచ్చేస్తుంది అని చెప్పేసి చిన్న చిట్కా మీకోసం అని చెప్పేసి అలా ఒక ఆనియన్ తీసుకొని బాగా కాల్చాలి. కాల్చిన తర్వాత వచ్చేసి ఆనియన్ విత్ అలా కొంచెం గోల్డెన్ మొత్తం కాలిపోవాలండి. కాలిపోయిన తర్వాత దాన్ని తీసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా చిన్న అల్లం ముక్క ఆనియన్ రెండు కలిపేసి మిక్సీ పట్టుకోవాలి. నా రసాన్ని వచ్చేసి పడిగడుపున తీసుకున్నాం అనుకో, మన గొంతు నొప్పి వెంటనే రిలీఫ్ ఉంటుందండి. నేను ట్రై చేశాకే మీకు చెప్తున్నాను, ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఆ జ్యూస్ని మొత్తం అలా తాగితే రిలీఫ్ అయితే చాలా వెంటనే ఫాస్ట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మ్యాంగో అండి. పైకి చూస్తే ఎంత గ్రీన్గా అసలు పండిపోలేదు, కట్ చేస్తే ఎంత ఎల్లోగా ఉందో చూడండి. టేస్ట్ కూడా అద్భుతంగా ఉందండి. అసలు అలాంటి టేస్ట్ ఎప్పుడు తినలేదు, అంత టేస్ట్ ఉంది. వచ్చేటప్పుడు ఓన్లీ 3 కాయలు ఉన్నాయని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తీసుకొచ్చాను. అలాంటి టేస్ట్ మళ్ళీ ఏ మ్యాంగోస్కి రావట్లేదండి, అంత టేస్టీగా ఉంది.
అందుకని చెప్పేసి కాయ కట్ చేసిన తర్వాత చూపించాను. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే చికెన్ తీసుకొచ్చారు. అప్పుడు చికెన్ వండుకుంటున్నాను, చిన్న వీడియో తీశాను. ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఓన్లీ చికెన్ ఫ్రై చేస్తున్నాను. అందుకని చెప్పేసి కరివేపాకు వేసాను. లేదంటే మామూలుగా నేను కరివేపాకు వేయను చికెన్లో. మనకు ఏంటంటే కరివేపాకు చికెన్లో వేసుకున్నాం అనుకో, మామూలుగా గ్రేవీ కర్రీ వండుకుంటే చికెన్ కర్రీ వచ్చేసి విరిగినట్టు వస్తుందండి, విరిగిపోయినట్టు వస్తుంది. ఇలా ఫ్రైకి అయితే పర్లేదు, బాగానే ఉంటుంది టేస్ట్ అది. చూడండి చికెన్లో ఉన్న వాటర్ అన్నీ పైకి ఎలా వచ్చాయి. ఆ వాటర్లోనే ఉడికించుకున్నాను నేను. కొన్ని వాటర్ వేసి మళ్ళీ అలా కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసుకుంటున్నాను. సింపుల్గా చేసుకున్నాను. జర్నీ చేసాం కదండి, బాగా అలసటగా ఉంది. అందులోనూ రొంప చేసేసి బాగా గొంతు నొప్పి అలా ఉంది. కొన్ని వాటర్ వేసేసుకుని ఇప్పుడు వచ్చే చికెన్ అంతా మెత్తగా ఉండట్లేదండి, గట్టిగా ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం వాటర్ వేసుకొని బాగా డీప్ ఫ్రై లాగా ఉడికించుకున్నాను చికెన్ని. అప్పుడే మనకు టేస్టీగా ఉంటుంది కదా. ముక్క ఉడికితేనే పిల్లలు ఈజీగా తింటారు. అదే గట్టిగా ఉందనుకో మన పిల్లలు తినలేరు, చిన్నపిల్లలు ఉన్నారు కదా మాకు ఇద్దరు. అందుకని చెప్పేసి చూడండి చికెన్ ఫ్రై రెడీ అయ్యింది. అలా చికెన్ ఫ్రై చేసుకున్నాను. బయట వానండి, మేము వచ్చిన అక్కడ మహబూబ్ నగర్లో స్టార్ట్ అయిందంటే పడుతూనే ఉంది. ఈరోజే కొంచెం తగ్గిపోయింది. అలా 1 వీక్ నుంచి మేము వచ్చినప్పటి నుంచి అలా పడుతూనే ఉందండి వాన. మీకు ఎలా ఉన్నాయి, వానలు వస్తున్నాయా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే వాతావరణం అసలు సమ్మర్లా లేదండి, వర్షాకాలం ఎలా ఉందో అలా ఉంది. చూడండి ఎంత మబ్బేసి పడుతూనే ఉందని, కంటిన్యూస్గా వానలు వస్తూనే ఉన్నాయి. మాకైతే చాలా ఎక్కువ వస్తుందండి వాన, తక్కువ కూడా కదా మరి. చూడండి ఫుల్ మబ్బు వేసింది ఒక సైడు, వాన పడుతూనే ఉంది, మబ్బులు వేస్తూనే ఉన్నాయి. Thank you for watching. Please video నచ్చితే కనుక please and share and subscribe my channel. Thank you.